హలో అండి, అందరికీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో నేను చేసుకున్న ఉగాది పచ్చడి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి మీరు కూడా చేసుకున్నారా? అలా అయితే ఎలా చేసుకున్నారో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఉగాది పచ్చడికి ఆయుర్వేద శాస్త్రాలలో నింబ, కుసుమ భక్షణం, అశోక కలిక ప్రాశనం అనే పేర్లతో వ్యవహరించేవారు. ఋతు మార్పుల కారణంగా వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను హరించే ఔషధంగా ఉగాది పచ్చడిని తినే ఆచారం ఆరంభమైంది. ఉగాది పచ్చడిని శాస్త్రీయంగా తయారు చేసే పద్ధతిలో ఉప్పు, వేప పువ్వు, చింతపండు, బెల్లం, మిరపకాయలు, మామిడికాయలు ఉపయోగించేవాళ్ళు. ఈ పచ్చడిని శ్రీరామనవమి వరకు తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. బెల్లంలోని తీపి సుఖానికి, లాభానికి, ప్రేమకి, విజయానికి సంకేతం. వేపలోని చేదు దుఃఖానికి, నష్టానికి, ద్వేషానికి, అపజయానికి సంకేతం. ఈ రెండు కలిపి తినడం అంటే సుఖ దుఃఖాలు, ప్రేమానురాగాలు, విజయాలు చేకూరాలని చెప్పడమే. ఉగాది పచ్చడి తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉగాది పచ్చడి చేసే ఆచారం ఆహారంలో ఉండే ఓ ఔషధ గుణాన్ని, వృక్ష సంరక్షణ అవసరాన్ని, ఆయుర్వేదానికి ఆహారానికి గల సంబంధాన్ని చెప్పడమే కాదు, హిందూ పండుగలకు, ఆచారాలకు, సముచిత ఆహారానికి గల సంబంధాన్ని విశదీకరించబడింది. ఈ ఉగాది పచ్చడినైతే నేను ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడిని షడ్రుచుల సమ్మేళనం అంటారు కదా. తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు రసం, కారం కోసం పచ్చిమిరపకాయ, ఉప్పు, వగరు కోసం మామిడికాయ, చేదు కోసం వేప పువ్వులు. ఈ 6 రుచులను కలిపి చేసిన ఉగాది పచ్చడి నేను. నాకైతే ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం, ప్రాణం అనే చెప్పొచ్చు. ఎంతో చక్కగా చేసుకున్నాను ఈ ఉగాది పచ్చడి, టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఉగాది పచ్చడి విశిష్టత ఏంటంటే, జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను ఒకేలా స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి ఇస్తుంది. దీనికోసం మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, ఉప్పు, మిరపకాయలు, బెల్లం వాడుతారు. నేనైతే కొత్తగా వచ్చిన మామిడి పళ్ళులో తీసుకొని పుల్ల పుల్లగా ఉన్న మామిడి పండు తీసుకున్నాను. అలాగే వేప పువ్వు, కొత్త చింతపండు, అలాగే కొత్త బెల్లం, పచ్చిమిరపకాయ వేసుకున్నాను. పచ్చిమిరపకాయ అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఉగాది పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టము? మీరు కూడా ఎలా చేసుకున్నారు? మీరు కూడా ఎలాగా చేసుకున్నారా? వేరే రకంగా చేసుకున్నారా? నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరొకసారి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.